Krishna I V F పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభించబడింది.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఐవీఎఫ్ ద్వారా మొట్టమొదటి శిశువు జన్మించడం జరిగింది. మీరు సంతానోత్పత్తి సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా?
అధునాతన చికిత్సా విధానాలతో మీ మాతృత్వ కల దిశగా మీరు వేసే తొలి అడుగును కృష్ణ ఐవీఎఫ్ తో ప్రారంభించండి.
Krishna I V F, bringing new life to your life.
Last video's question, నాకు ఒక స్నేహితురాలు ఉండేది. Correct answer option A, I used to have a girlfriend. దీనికి ఫస్ట్ కరెక్ట్ ఆన్సర్ చెప్పింది Mister Santosh. Very good friend, keep it up like this way. అలాగే ఈ వీడియో ఎండింగ్ లో కూడా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఉండబోతుంది. అదేంటో చూడాలంటే please watch till the end. మొదట బేసిక్ రూట్స్ ని స్ట్రెంగ్తన్ చేసుకోండి, ఆపై ఇంగ్లీష్ నేర్చుకోండి. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, ఎందుకంటే నేను మీకు చెప్తున్నాను, the fundamental sentences are the foundation of English. నేను ఇప్పుడు మీకు చాలా విషయాలు చూపించాలి అండ్ మీరు ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత నేను మీకు హామీ ఇస్తున్నాను, మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలిగే ఆత్మవిశ్వాసాన్ని పొందుతారు. అలాగే పబ్లిక్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడగలరు. I am. I అనేది సబ్జెక్టివ్ ప్రొనౌన్, యామ్ అనేది హెల్పింగ్ వర్బ్. I వచ్చినప్పుడు యామ్ మాత్రమే యూజ్ చేయాలి. ఎగ్జాంపుల్స్, నేను డాక్టర్ని, I am a doctor. నేను విద్యార్థిని, I'm a student. నేను చదువుతున్నాను, I am reading. నేను వెళ్తున్నాను, I am going. I have. I, you, we, they వచ్చినప్పుడు have use చేయాలి. He, she, it and singular nouns వచ్చినప్పుడు హ్యాస్ యూజ్ చేయాలి. ఎగ్జాంపుల్స్, నా దగ్గర కారు ఉంది, I have a car. నా దగ్గర బైక్ ఉంది, I have a bike. నా దగ్గర ఫోన్ ఉంది, I have a phone. I had. Had అనేది పాస్ట్ టెన్స్ లో యూజ్ చేయాలి. I, you, we, they, he, she, it singular and plural nouns వచ్చినప్పుడు అన్నిటికీ హ్యాడే యూజ్ చేయాలి. ఎగ్జాంపుల్స్, నాకు కారు ఉండేది, I had a car. నాకు బైక్ ఉండేది, I had a bike. నాకు ఫోన్ ఉండేది, I had a phone. I will. Will అనేది ఫ్యూచర్ టెన్స్ లో యూజ్ చేస్తాం. ఎగ్జాంపుల్స్, నేను వస్తాను, I will come. నేను కార్ డ్రైవ్ చేస్తాను, I will drive the car. నేను స్కూల్కి వెళ్తాను, I will go to school. నేను ఇంగ్లీష్ మాట్లాడతాను, I will speak English. I will be. Examples, నేను ధనవంతుణ్ణి అవుతాను, I will be rich. నేను వెళ్తుంటాను, I will be going. I will have. Examples, నాకు మంచి ఉద్యోగం ఉంటుంది, I will have a good job. నాకు కారు ఉంటుంది, I will have a car.
I want. Examples: నాకు డబ్బు కావాలి. I want money. నాకు పుస్తకం కావాలి. I want a book. I want to. Examples: I want to eat an ice cream. నేను ఐస్ క్రీమ్ తినాలనుకుంటున్నాను. I want to take an ice cream. నేను ఐస్ క్రీమ్ తీసుకోవాలనుకుంటున్నాను. I want to meet you. నేను నిన్ను కలవాలనుకుంటున్నాను. I need. Examples: నాకు ఒక గ్లాసు నీళ్లు కావాలి. I need a glass of water. నాకు ఇంకా డబ్బు కావాలి. I need more money. I need. Examples: నేను కష్టపడి పనిచేయాలి. I need to work hard. నేను చదువుకోవాలి. I need to study.
I can. Examples: నేను ఇంగ్లీష్ మాట్లాడగలను. I can speak English. నేను ఈత కొట్టగలను. I can swim.
I could not. Examples: నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. I could not go there. నాకు ఇంగ్లీష్ మాట్లాడడం రాదు. I could not speak English. I could have. Examples: నేను అక్కడికి వెళ్ళగలిగాను. I could have gone there. నేను ఇంగ్లీష్ మాట్లాడగలిగేవాడిని. I could have spoken English. I would go. Examples: నేను అక్కడికి వెళ్ళేవాడిని. I could go there. నేను అక్కడికి వెళ్ళేవాడిని కానీ నాకు సమయం లేదు. I would go there but I had no time. I have. Examples: నేను ఇప్పుడు ఆహారం తిన్నాను. I have eaten food now. ఈరోజు టీ తీసుకున్నాను. I have taken tea today. I began and I started రెండు ఒకటే. ఎగ్జాంపుల్స్: నేను చదువుకోవడం మొదలుపెట్టాను. I began to study. నేను డ్యాన్స్ చేయడం మొదలుపెట్టాను. I started to dance. I used to. Examples: నేను క్రికెట్ ఆడేవాడిని. I used to play cricket. నేను నాట్యం చేసేవాడిని. I used to dance. I would. Examples: నేను మైదానంలో పరిగెత్తేవాడిని. I would run in the ground. నేను అతనిని తిరిగి చూడాలనుకుంటున్నాను. I would like to see him back. I am going to. Examples: నేను క్రికెట్ ఆడబోతున్నాను. I am going to play cricket. నేను కారు కొనబోతున్నాను. I am going to buy a car.
I might. Examples: నేను అక్కడికి వెళ్ళవచ్చు. I might go there. ఈ రోజు వర్షం పడవచ్చు. It might rain today. I feel like. Examples: నాకు ఇంగ్లీష్ మాట్లాడాలని అనిపిస్తుంది. I feel like speaking English. నాకు డ్యాన్స్ చేయాలని అనిపిస్తుంది. I feel like dancing. I like. Examples: నువ్వంటే నాకు ఇష్టం. I like you. నాకు బైక్లంటే ఇష్టం. I like bikes. I like to. Examples: నాకు డ్యాన్స్ అంటే ఇష్టం. I like to dance. నాకు క్రికెట్ ఆడాలంటే ఇష్టం. I like to play cricket. I may. Examples: నేను రేపు అక్కడికి వెళ్ళవచ్చు. I may go there tomorrow. నేను అతనితో మాట్లాడవచ్చు. I may talk to him. నేను అక్కడికి వెళ్ళాలి. I must go there. మీరు అతనితో మాట్లాడాలి. You must talk to him. This video's question: the book is blank the table. Options by, at, on. Correct answer ఏంటో మీకు తెలుసు అనుకుంటున్నాను. ఇంకేంటి ఆలస్యం, వెంటనే కామెంట్స్లో షేర్ చేసుకోండి. కరెక్ట్ ఆన్సర్ నెక్స్ట్ వీడియో స్టార్టింగ్లో నేను రివీల్ చేస్తాను, అక్కడ చూద్దాం. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్: భూమిపై అతిపెద్ద సముద్రం ఏది? మీకు తెలుసా? పసిఫిక్ మహాసముద్రం.
ఏమండోయ్, మీలో మీరు సిగ్గుపడడం మాని ఛానల్ అంటే చెప్పండి. అదేరా Stylish Grammar. మీరు కూడా సబ్స్క్రైబ్ అయ్యారా?
చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేసుకొని మీ నాలెడ్జ్ ఎక్స్ప్లోర్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కానీ నా వీడియో చూస్తున్నట్టయితే మరెన్నో వీడియోస్ పొందేందుకు ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఆప్షన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. మనం మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు take care, all the best to all, bye.
Stylish Grammar WhatsApp channel link డిస్క్రిప్షన్లో పెట్టాను. క్లిక్ చేసి ఫాలో చేయడం వల్ల free P D F download and Word document and conversation etcetera.